గుంటూరు నగరానికి 12 కిలోమీటర్ల దూరంలో, అంటే గుంటూరు పొన్నూరు మార్గాల మధ్య ఉన్నటువంటి గ్రామం చేబ్రోలు గ్రామం. ఈ గ్రామానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. బ్రహ్మదేవుడికి దేశంలో ఉన్నటువంటి అతి కొద్ది ఆలయాల్లో ఎంతో విశిష్టత కలిగినటువంటి ఆలయం చతుర్ముఖ బ్రహ్మ ఆలయం అనేటువంటి ఈ గ్రామంలోనే ఉంది. ఎంతో చరిత్రాత్మకమైనటువంటి ఈ దేవాలయాన్ని వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించారని చరిత్ర పురాణం చెబుతూ ఉంది. అదే సమయంలో ఈ ఆలయం ప్రక్కనే ఎంతో విశిష్టత కలిగినటువంటి కోనేరు కూడా నిర్మాణం జరిపారు. ఇక గుంటూరు అదేవిధంగా తెనాలి చేబ్రోలు గ్రామాల మధ్యలో ఉన్నటువంటి గ్రామం నాడాకోడూరు. శివరాత్రి వచ్చిందంటే చాలు ఈ పేరు అనేటువంటి మారుమరుగుతూ ఉంటుంది. శివరాత్రి పండుగను పురస్కరించుకొని చేబ్రోలు మండలం వడ్లమూడి క్వారీ బాల కోటేశ్వర స్వామి తిరునాళ్ళు అనేటువంటిది ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ తిరునాళ్ళను వీక్షించడానికి రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. పండుగ సందర్భంగా స్వామివారికి పొంగళ్ళు పొంగించి భక్తులు మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అయితే అదే రోజు ఈ భక్తులకు స్పెషల్ అట్రాక్షన్గా చేబ్రోలు మండలం నాడాకోడూరు వారు తయారు చేసేటువంటి ప్రభలు మాత్రం ఎంతో స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. చేబ్రోలు మండలానికి చెందినటువంటి నాడాకోడూరు, గుండవరం, గొడవర్రు, సెలపాడు, చేబ్రోలు గ్రామాలకు చెందినటువంటి భక్తులు 100 నుంచి 130 అడుగుల ఎత్తులో ఉండేటువంటి విద్యుత్ గ్రామ ప్రభలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇది ఆనవాయితీగా వస్తుంది. తాతలు ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నేటికి యువత కొనసాగిస్తూ ఉండడం ప్రత్యేకత అని చెప్పవచ్చు. ఇదే సమయంలో ఈ ప్రభల నిర్మాణం అనేటువంటి అంత ఆషామాషా కాదు. దాదాపు 2 నెలల నుంచి 100 మంది యువకులు శ్రమిస్తే కానీ ఆ రకమైనటువంటి సుందరీకరణతో కూడుకున్న ప్రభ తయారవ్వదు. 15 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతూ ఉంది. మరి ముఖ్యంగా 20 రోజుల పాటు నిరంతరం శ్రమిస్తే మాత్రమే ఈ ప్రభ నిర్మాణం పూర్తవుతుంది అంటున్నారు ఆ గ్రామ పెద్దలు. గతంలో లాగానే ఈసారి కూడా శివరాత్రి పండుగ రోజు ముందుగా ఈ ప్రభలను గ్రామంలో ఊరేగింపు జరిపి అనంతరం మంగళ వాయిద్యాలతో భక్తులతో కలిసి ఈ బాలకోటేశ్వర స్వామి తిరునాళ్లకు ప్రభలను తీసుకెళ్ళడం జరుగుతుందని గ్రామస్తులు తెలిపారు.
ఏంటి అసలు ఈ నాడకోడు ప్రత్యేకత ఏంటండి అసలు?
దేవుడు కోటయ్య స్వామికి ఎప్పుడో 100 సంవత్సరాల పైనుంచి ఉంది ఇది.
ఆ! హ్మ్.
అది జరుగుతూ ఉంది. అప్పటి నుంచి కట్టుకుంటానే వస్తున్నారు. మా తాతల నాటి నుంచి మా పెద్దవాళ్ళు అందరు కట్టుకుంటూ వచ్చారు.
హ్మ్.
అట్టగే పిల్లల బాబులు మళ్ళీ కట్టుకుంటూ వచ్చేసేస్తున్నారు.
హ్మ్. అప్పుడు అసలు ఈ కసరత్తు హ్మ్.
20 రోజుల ముందు, 20 రోజులు
అసలు 2 నెలల ముందు నుంచి మొదలయ్యేది. 20 రోజుల ముందు నుంచి అసలు పని.
అది
ఆ!
2 నెలల ముందు నుంచి కడ్డీలు అవి కొట్టుకొచ్చారు.
అది కడ్డీలు కొట్టు రావటం కానీ చేస్తాం కానీ 2 నెలలు అయింది కడ్డీలు కొట్టుకొచ్చి.
హ్మ్.
మామూలుగా 20 రోజులు ఉంది కదా, 20 రోజుల్లో అయిపోయింది. 3 రోజులు ముందు లేపేసేస్తాం.
ఆహా!
అది 100 అడుగులు
ఎన్ని అడుగులు ఎత్తు లేపుతారండి ఇది? 100 అడుగులు. ఓకే. నాడాకోడూరులో ప్రతి సంవత్సరం ఎన్ని తయారు చేస్తారండి ప్రతి సంవత్సరం?
ఇట్టగా 3
3.
3, 4
ఆహా!
అయిపోయానో గుడికాడ కట్టుకుంటారు కానీ ఊళ్ళో తిప్పుకుంటాం మేము 3 కమ్మారి.
ఆహాహా!
అది
ఆ! ఒక ప్రభ తయారు చేయడానికి జనరల్‌గా ఎన్ని లక్షలు ఖర్చయిద్దండి సుమారుగా?
15 లక్షలు అయింది.
15 లక్షల పైనే
అది
ఆహా!
చాకిరీ కాకుండా.
ఆహా! ఆ! సో, 20 రోజుల ముందు ఇది రెడీ చేస్తారు. ప్రభలనేవి బాగా ఫేమస్. గుంటూరు జిల్లాలో నరసరావుపేట తర్వాత బాగా నేను కూడా చూశాను, చాలా నెట్‌లో చూశాను. ఏంటండి మీ ఊరు ప్రత్యేకత ఏంటి అసలు ఇక్కడ నాడాకోడూరులో?
ప్రత్యేకత ఏముందండి, మామూలుగా ఇప్పుడు కోటయ్య కొండకి ఇప్పుడు నుంచి కట్టుకెళ్తున్నారు, ఇంచుమించుగా అప్పుడు నుంచి ఏడా కడుతున్నారు.
హ్మ్.
ఇక్కడ కూడా తిరణాలు బాగానే జరిగింది బాగా.
అసలు ఎంతమంది దీని మీద పని చేయాల్సొస్తది ఒక ప్రభ తయారు చేయాలంటే?
ఒక ప్రభ తయారు చేయడానికి గట్టిగా 50 మంది పైనే ఉంటారండి.
50 మంది ఉంటారు.
అబ్బా! ఆ!
50 మంది గట్టిగా ఉంటారు.
ఆ! మరి తీసుకెళ్ళే రోజు?
తీసుకెళ్లే రోజు మామూలుగా పగ్గాలాళ్ళు ఈ పేవాళ్ళు మొత్తం ఆ రోజు కూడా ఇడేళ్ళు కాకుండా ఉంటారు. ఆ రోజు ఒక 100 మంది గట్టిగా ఉంటారు.
ఆ! దాదాపు కొంతమంది కలిస్తే గాని ఇది రెడీ అవ్వదు.
అది
అవదు.
ఆహా! అంత శాస్త్రబద్ధంగా అంతా కరెక్ట్‌గా అండి మీకు తెలుస్తుంది.
15 లక్షల పైనేనండి ఒక సంవత్సరం. ఈ ఆయిల్, జనరేటర్లు ఇవన్నీ ఉంటాయి. కూలి 15 పైనే అయింది.
ఈ సంవత్సరం ఏంటి ప్రత్యేకత మామూలేనా లేకపోతే?
కొత్తదిగా చేయాలంటే 25 లక్షలు అయిద్దండి. చేసింది మళ్ళీ మనం ఖర్చు పెట్టుకోవాలంటే దానికి తగ్గట్టు ఆయిల్కి దీనికి 15 లక్షలు గట్టిగా అయింది.
ఆ! ఓకే.
ఈ ప్రభ కిందే మొత్తం సామాను, ఈ లైట్లు అన్నీ
హ్మ్.
మళ్ళీ పోయి
సొంత సెట్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
వాటిని మళ్ళీ పోయిన సంవత్సరం ఏమైనా పాడైపోయినాయి అంటే బాగు చేయించుకోవటం, మళ్ళీ చేసుకోవటం.
హ్మ్.
మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా 10 లక్షలు పెట్టి బండి చేయించారు.
ఆహా! ఆ! హ్మ్.
కొత్తగా అంచనా వేయలేములేండి, మామూలుగా 15 నుంచి 25 లక్షల దాకా అయింది.
ఓకే. ఈ సంవత్సరం అదేనా ప్రత్యేకత ఏమైనా ఉంటదా? మామూలుగా పాత పద్ధతిలోనే ఉంటదా?
పాత పద్ధతి కొత్త కాదు, ఏడు గాడి.
ఓకే.